Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మంచి పట్టు శారీ విత్ స్టిచ్డ్ మగ్గం వర్క్ బ్లౌజ్తో ఆఫర్ శారీస్తో అయితే తీసుకొచ్చానండి. వన్ శారీ వచ్చేసి 899 మాత్రమే పడుతుంది. అదే మీరు 4 శారీస్ తీసుకుంటే 2K అయితే పడుతుందండి. 2000 మాత్రమే అండి. 4 శారీస్ వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. స్టిచ్డ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. వర్క్ అంతా కూడా మీకు వీడియోలో చూపించిన విధంగా అయితే ఉంటుంది. శారీకి విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. శారీకి కూడా బోర్డర్తో వస్తుంది, మగ్గం వర్క్ బోర్డర్ అయితే వస్తుంది. కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. డిస్క్రిప్షన్లో అయితే మన ఇన్స్టా లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి అది కూడా చెక్అవుట్ చేయండి. ఇన్స్టాలో కూడా మోడల్ మోడల్ శారీస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి, 100% ట్రస్టెడ్ అండి. సిఓడి అయితే లేదండి ఫ్రెండ్స్, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. 2 డేస్లో డెలివరీ చేస్తాం ఎక్కడికైనా సరే. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సబ్స్క్రైబ్ చేసిన వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వర్క్ అంతా కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Lehengas, kids dresses and jewellery అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలి అంటే మన ఛానల్లో వీడియోస్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయండి, జ్యువెలరీ ఉంటాయి, శారీస్ ఉంటాయి, కిడ్స్ వేర్ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉందండి, ఆఫర్ ప్రైస్లో. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసి స్క్రీన్ షాట్ మాకు వాట్సాప్ అయితే చేయండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి, ఆల్ ఓవర్ ఇండియా. 10K bill చేస్తే వేరే దేశాలకైనా సరే మేము కొరియర్ అనేది చేస్తామండి. 10K బిల్లుకి అయితేనే వేరే దేశాలకైతే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. శారీస్ కూడా చాలా లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా బుక్ చేసుకోండి. ఎప్పుడు స్టాక్ అయిపోతూ ఉంటే మళ్ళీ కొత్త స్టాక్ తెస్తూ ఉంటాము, పెడుతూ ఉంటాము వీడియోస్. డైలీ మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.
మన వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద కనపడుతుంది కదా అండి, అదే మన వాట్సాప్ నెంబర్. దానికైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బ్లౌజ్ సైజెస్ కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. ఆల్సో ఫ్రీ సైజ్ కూడా ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నేను వాట్సాప్లో అయితే అడగండి, రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. డైలీ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకండి. శారీస్ అన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ అన్నమాట. ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ శారీస్ తీసుకోవాలి అనేసి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది, చూసుకోండి. డిజైన్ కూడా.